హలో ఆల్. దర్శకుడు ప్రశాంత్ వర్మ రాబోయే చిత్రం రాక్షస్ పై రణవీర్ సింగ్తో కృతజ్ఞ సృజనాత్మక విభేదాలు ఉన్నాయని ఆరోపించిన పుకార్లు కొనసాగుతున్నాయి. అయితే చిత్ర నిర్మాత ఇటీవలే సినిమా పురోగతిపై ప్రశాంత్ ఈ పుకార్లను కొట్టిపారేయడం జరిగింది. రాక్షసుల వివరాలు పంచుకుంటూ ప్రశాంత్ అమర్ ఉజాలాతో మాట్లాడుతూ సినిమా టైటిల్స్ రాక్షస్ నుంచి బ్రహ్మ రాక్షస్ వరకు ఎంపికలతో రైటింగ్ టీంలో చర్చలకు రేకెత్తించింది. అయితే ప్రశాంత్ వైఖరి మాత్రం స్పష్టంగా ఉంది. సమాజంలోని అన్ని వర్గాలతో సానుకూలంగా ప్రతిధ్వనించే పేరుకు ప్రాధాన్యత ఇవ్వాలి అన్నారు. దీంతో రాక్షసుతో అంటకాగాలని నిర్ణయించుకున్నారు. రణ్వీర్ సింగ్ వాహనాలతో ప్రశాంత్ కార్యాలయాన్ని సందర్శించినట్లు సందడి నెలకొంది. స్థానిక దుకాణదారులు మరియు నెట్ సిబ్బంది రణబీర్ బృందం ప్రవర్తన బాగా లేదని పేర్కొన్నారు. ఈ వివరాలను చిత్ర నిర్మాత ధృవీకరిస్తూ, అవును, రణ్వీర్ సింగ్కి తనదైన శైలి ఉంది. అతను మొత్తం క్యారవాన్తో ఆఫీస్కొచ్చాడు. కానీ సౌత్లో పనిచేసే విధానం భిన్నంగా ఉంటుంది. ఇక్కడ అందరూ జట్టుగా పనిచేస్తారు. ఎవరు ఎప్పుడూ లేరు. ఎవరిపైనైనా ఎలాంటి అధికారాన్ని విధించేందుకు ప్రయత్నిస్తాడు. క్రియేటివ్ డిఫరెన్స్ మరియు సుదీర్ఘమైన షూట్ టైంల పుకార్లు ప్రస్తావిస్తూ ప్రశాంత్ ఇలా అన్నాడు: నేను అరగంట పాటు షూట్ చేయడానికి 3-4 రోజులు తీసుకుంటున్నాను అనే చర్చ నిరాధారమైంది. మేము అతని లుక్ పరీక్షను సమర్థవంతంగా పూర్తి చేశాం. ఈ పుకార్లు ఎక్కడ పుట్టాయో నాకు ఖచ్చితంగా తెలియదు. మరి వాటిపై ఎక్కువ దృష్టి పెట్టకూడదని నేను అనుకుంటున్నాను. హైదరాబాద్లో జరిగిన షూటింగ్కు హాజరైన సీనియర్ టెక్నీషియన్స్ రణవీర్ ఉత్సాహానికి హామీ ఇచ్చారు. ఒక సాంకేతిక నిపుణుడు తెలుగు పోస్ట్ షూట్లో రణవీర్ యొక్క ఉత్సాహభరితమైన ప్రదర్శన ఈ ప్రాజెక్టు కోసం అతని ఉత్సాహాన్ని చూపించింది. రక్షలు తొలగించబడ్డం లేదా రణవీర్ సింగ్ 300 కోట్ల ప్రాజెక్టు నుంచి నిష్క్రమించారు అనే ఊహాగానాల వెలుగులో ప్రశాంత్ మరియు రణవీర్ ఇప్పటికీ ఒకరితో ఒకరు సంప్రదింపులు జరుపుతున్నట్లు నివేదిక వెల్లడించింది. తుది చర్చలు జరుగుతున్నాయి మరియు షెడ్యూల్ ప్రకారం చిత్రీకరణను ప్రారంభించడానికి సన్నాహాలు సాఫీగా సాగుతున్నాయి.